హాయ్ ఫ్రెండ్స్, మేము బీర సాగు చేశాము. మేము మాకు సైడుకు కడీలు ఉండడం వల్ల మేము ఈ మధ్యలో వాటర్ పోవడానికి కాలువ చేసుకున్నాము. చేసుకొని ఈ నైలాన్ ఓలా బుక్ చేసుకొని తీసుకొచ్చుకొని మేము ఈ విధంగా కడీలకు ప్లస్ ఇక్కడ కిందికి కట్టుకున్నాము. కట్టుకొని ఈ విధంగా మేము వలను పరుచుకొని మేము బీర తీగలను ఈ యొక్క నైలాన్ వలకు ఎక్కించడం జరిగింది. ఇంకో పిందెలు అన్నీ ఫ్రెండ్స్, బీర పిందెలు అన్నీ మాకు నైలాన్ వలతో ఈ విధంగా కట్టుకోవడం వలన మాకు బీర సాగు బాగా ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది అనుకుంటున్నాం. ఇది మేము ఫస్ట్ టైం చేసినాం ఫ్రెండ్స్. నేను యూట్యూబ్లోనే చూసి ఈ యొక్క నైలాన్ వలను బుక్ చేసుకున్నాను. ఈ నైలాన్ వలను బుక్ చేసుకొని దీన్ని ఈ విధంగా కట్టుకున్నాను. పైన కడీలకు ప్లస్ కింద ఈ విధంగా కట్టెలు కట్టి జిఐ వైర్తో గుంజి కట్టుకున్నాను. గో ఫ్రెండ్స్, బీర పిందె పడింది మాకు ఇట్లా. మాకు చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఈ నైలాన్ వల అనేది ఆన్లైన్లో తెప్పించుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పిందెలు ఇట్లా ఈ విధంగా పిందెలు కిందికి పడుతున్నాయి. మంచిగా కాపు అనేది బాగా వస్తుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కావున మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.